గాంధీ హత్య కేసులో ఈ ప్రశ్నలకు బదులేది? కాల్పులు జరిగిన వెంటనే గాంధీజీని ఆసుపత్రికి కాకుండా బిర్లా హౌస్కు ఎందుకు తరలించారు? హత్య గురించి గూఢచారి సమాచారం ఏదీ లభించలేదా? అంతకు ముందే గాంధీజీపై నాలుగు సార్లు హత్యా ప్రయత్నం జరిగిన నేపథ్యంలో నెహ్రూ ప్రభుత్వం ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది? ఈ సంఘటనకు అధికారులు ఎవరినైనా బాధ్యులను చేశారా? వ్యక్తిగత స్థాయిలోనే తాను హత్యకు పాల్పడ్డానని ఒక పక్క గాడ్సే చెబుతున్నప్పటికీ ఈ సంఘటనను ఒక సంస్థతో ముడిపెట్టాలని నెహ్రూ అంతగా ఎందుకు తాపత్రయపడ్డారు? జనవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటి అవుట్లుక్ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆర్ఎస్ఎస్ నాలుగవ సర్ సంఘ చాలక్ ప్రొఫెసర్ రాజేంద్ర సింహ్ గాడ్సే గురించి ఏమన్నారంటే, మొదట కాంగ్రెస్ సభ్యుడిగా ఉన్న గాడ్సే ఆ తరువాత కొంతకాలానికి ఆర్ఎస్ఎస్లో చేరారు. కానీ ఎక్కువ కాలం అక్కడ ఉండలేదు. ఆర్ఎస్ఎస్ చాలా నిదానమైన సంస్థ అంటూ గాడ్సే బయటకు వచ్చేశారు. తరువాత సొంతంగా ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. గాంధీజీ హత్యలో ప్రమేయం ఉన్నదా లేదా అని ఆర్ఎస్ఎస్ పై విచారణ జరిగినప్పుడు అంతకు ముందు గాడ్సే సభ్యుడిగా ఉన్న కాంగ్రెస్ పైన కూడా అలాంటి విచారణ ఎందుకు జరగలేదు అని రాజేంద్ర సింగ్ ప్రశ్నించారు. రాజ్యశక్తిని ఉపయోగించి హిందూ జాతీయవాదులను అణచివేయాలన్న తన ప్రయత్నానికి గాంధీజీ హత్యను ఒక సాకుగా నెహ్రూ వాడుకున్నారు. అలాగే హిందూ ఫాసిజం అంటూ దేశంలో ప్రధాన అంశాల నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు నెహ్రూ ప్రయత్నించారు. ఇది ప్రజల దృష్టిని మరల్చేందుకు మార్క్సిస్టులు అనుసరించే పద్ధతికి చక్కని ఉదాహరణ. ఇలా దేశానికి సంబంధించిన ప్రధాన విషయాల నుంచి ప్రజల దృష్టిని మరల్చాలనుకోవడానికి నెహ్రూ, కాంగ్రెస్ పార్టీలు ఎందుకు ప్రయత్నించాయన్నది ప్రతి భారతీయుడు అడగవలసిన ప్రశ్న.